హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మనీ సేవింగ్ ఛాలెంజ్ అండి. ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్తో మనం ఎన్ని గ్రామ్స్ Gold తీసుకోవచ్చు అని చూడబోతున్నామండి. ఇది వచ్చి వీకెండ్ సేవింగ్ ఛాలెంజ్, అంటే Weekend లో మాత్రమే మనీ సేవ్ చేస్తే చాలు, మిగిలిన రోజుల్లో సేవ్ చేయకపోయినా కూడా పర్వాలేదు. ఇలా వన్ ఇయర్ సేవ్ చేసినట్లయితే వన్ మంత్కి ఫోర్ మంత్ ఫోర్ వీక్స్ కదా వన్ మంత్కి, అలా వన్ ఇయర్ అంటే ఫిఫ్టీ టూ వీక్స్ వస్తుంది. ఈ ఫిఫ్టీ టూ వీక్స్ కనుక మనం ఇప్పుడు నేను చెప్పిన విధంగా సేవ్ చేసినట్లయితే తప్పకుండా కొంత Gold అనేది చేరుతుందండి. ఇది అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను. మేము ఫాలో చేసామంటే మేము ఫాలో చేసాం, నేను ఫాలో చేయలే, మా అమ్మాయి ఇలాంటి టిప్స్ ఫాలో చేసి కొంత Gold తీసుకుంది. అదేంటని లా మధ్యలో కానీ చూపిస్తానండి, మధ్యలో చూపిస్తాను. ఎందుకంటే మీరు కూడా ఇలా చేసుకున్నారనుకోండి, మీ పిల్లలకు కానీ మీరు కానీ ఏదన్నా వస్తువులు అంటే డైలీ యూజ్కి కూడా మనం తీసుకోవచ్చు. పెద్ద వస్తువులకి <clears throat> విడిగా సేవ్ చేస్తూ ఉంటాము. మనకి పెద్ద వస్తువులు మాత్రం ఉంటే చాలా, అది ఎప్పుడన్నా మనం ఏదన్నా ఫంక్షన్స్కి అలానే వేసుకుంటాము. ఇవి డైలీ వేసుకోవడానికి మన దగ్గర కూడా Gold ఉంది, మేమేమి లేని వాళ్ళం కాదు అని. అంతే కదా, ఈ రోజుల్లో Gold మనీ ఉంటేనే కదా మనుషులకు వాల్యూ. లేదనుకోండి మన ఎవ్వరు గౌరవించరు. ఒక్క కమ్మలు పెట్టుకున్నా కూడా ప్రతిరోజు పాపం వీళ్ళకి లేదో ఒకటి ఉంది, ఒక్క కమ్మలే ఉన్నాయి అని ఒకలాగా చూస్తారు. ఇలా కనుక మనీ సేవింగ్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేసి మీరు నేను చెప్పినట్లు <clears throat> sorry అండి గొంతు ఒకలాగా అయిపోయింది, చేసుకున్నట్లయితే రకరకాల కమ్మలు కొనుక్కోవచ్చు. ఒక నాలుగైదు జతలు ఈ రోజుల్లో అందరూ పెట్టుకుంటున్నారు, ఒక్క జత ఎవరు ఉండట్ల, అలా కొనుక్కోవచ్చు. మన పిల్లలకు కొనియొచ్చు, లేకపోతే రింగ్స్ కొనుక్కోవచ్చు, మాటీలు కొనుక్కోవచ్చు, చంపస్వరాలు కొనుక్కోవచ్చు, ఇలా ఎన్నో ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న చైన్లు వేసుకుంటున్నారు కదా, అలాంటి చైన్ ఫోర్ గ్రామ్స్లో కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. మా పాప వేసుకుంది ఫోర్ గ్రామ్సేనండి, చాలా బాగుంటుంది, వేసుకోవచ్చు. దానికి రెండు మూడు రకాల డాలర్స్ వేసుకోవచ్చు. ఇలా ఎన్నో చేసుకోవచ్చు అండి. ఆ డాలర్ ఆ కమ్మలు మ్యాచింగ్గా వేసుకోవచ్చు. ఎప్పుడు ఒకటే డాలర్ వేసుకున్నా కూడా బోర్ కొడుతుంది. ఇలా ఇప్పుడు నేను చెప్పినట్లు మీరు చేసినట్లయితే చాలా అంటే చాలా చేసుకోవచ్చు. సరేనా? యూస్ఫుల్గా ఉందంటే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. తొందరగా టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే చూడాలి నేను, సరేనండి. ఇంకా కొంతమంది వస్తే అయిపోతుంది, ఈ మంత్ లోపల టెన్ థౌజండ్ అవ్వాలి, సరేనా? అలానే వీడియోస్ నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు వీడియో చూద్దాం. నిన్న నేను సిల్వర్ గురించి చెప్పాను కదా, పెద్దగా వ్యూస్ ఏమి రాలేదు. అలానే పెట్టిన వాళ్ళందరూ ప్యూరిటీ ఉండదేమోనండి, ఎందుకు ఇలాంటి చోట తీసుకున్నారు అన్నట్లుగానే ప్రతి ఒక్కళ్ళు కమెంట్స్ చేశారు. ప్యూరిటీ లేకపోతే నేను అసలు వెళ్ళి కొనండి. నేను పెట్టే ప్రతి పైసా అది కొంచెం కాస్ట్లీ అయినా సరే మంచిదిగా ఉండాలి, మనకి ఫ్యూచర్లో కూడా బాగుండాలన్నమాట. ఇప్పుడు పిల్లల పెళ్ళి కోసం, మ్యారేజ్ కోసమే కదా మనం ఈ సిల్వర్ ఇవన్నీ కొంటున్నాం. అలాంటప్పుడు ఎలాంటిది పడితే అలాంటిది కొని ఇచ్చామనుకోండి, వాళ్ళు ఊరుకుంటారా? ఏంటి మీ ఇంట్లో ఇలాంటివి ఇచ్చారు, కల్తీ సిల్వర్ని తీసుకొచ్చి ఇచ్చారు, ఇది ప్యూరిటీ లేదు, నల్లగా అయిపోయిందని గొడవకు వస్తారు కదా. మనల్ని చెప్పి చూపిస్తూ ఉంటారు, అందరి దగ్గర చెబుతారు. అప్పుడు మన పేరు ఏమవుతుంది, పాడైపోతుంది కదా. అలాంటివన్నీ అస్సలు చేయకూడదండి. ఒక పైసా ఎక్కువైనా మనం పిల్లలకి ఇచ్చే వస్తువులు మంచిదిగా ఇవ్వాలి. అలాంటప్పుడు నేను చిన్న చిన్నవి మూడు కొన్నాను కదా, కొంటానా? కొన్నే కొన్నా, అస్సలు కొన్ను. ఇప్పుడు ఏమేమో చెప్తున్నారు, అందులో అన్నీ నేను ఏమి జాయిన్ కూడా చేయలేదు, నాకు భయం అనమాట. ఈ షాప్ వచ్చి త్రీ జనరేషన్స్గా ఉంది, అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ ఇయర్స్ పైన కూడా అనుకోవచ్చు మనం రన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం బట్టల షాప్కి వెళ్తున్నాం, పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళి ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాం. ఇదే సూరత్ వెళ్ళామనుకోండి, చాలా చీప్గా ఉంటుంది, ఎందుకంటే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉంటుంది, అందుకని మనకి హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. అదే ఇక్కడ వాళ్ళు వెళ్ళి తెచ్చుకొని షాప్స్లో ఎక్కువ అమౌంట్ పెట్టుకొని, ఇప్పుడు అక్కడ హండ్రెడ్ రూపీస్ అనుకోండి, ఇక్కడ థౌజండ్ రూపీస్కి కూడా అమ్ముతూ ఉంటారు కదా. అప్పుడు అక్కడ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే నాణ్యత లేదనా? కాదు కదా. అలా అనమాట ఈ షాప్, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. అలా అనమాట. ఈ ఏరియాకు పోయారంటే మొత్తం సిల్వరే ఉంటుందండి. చాలా స్ట్రీట్లు ఉంటాయి సిల్వర్ రెడీ చేస్తూ ఇలా హోల్సేల్ ప్రైస్లో మిగిలిన షాప్లో వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. అందుకని అసలు భయపడిన అవసరం లేదు. చాలా రోజులుగా ఉందండి. అలా అన్నీ ఏమార్చరు, బిల్లు అన్నీ ఇచ్చారు. అలా ఏమన్నా వస్తే మనం తీసుకెళ్ళి ఇచ్చేసి మంచిదిగా తెచ్చుకోవచ్చు, అలాంటి ప్రాబ్లమే లేదు. అందుకని భయపడిన అవసరం లేదు. మనం తెచ్చుకునేటప్పుడు ఒక్కొక్క పైసా మనం చాలా కష్టపడి దాచిపెట్టేటప్పుడు ఎలా పడితే అలా ఏదో ఒకటి తెచ్చుకోం కదండి. ఇప్పుడు క్లియర్ అయిందా మీకు? ఇప్పుడు మనం వీడియో చూద్దామండి. ఇదేమంటే Weekend లో మాత్రమే మనీని సేవ్ చేయాలన్నమాట. వీకెండ్ అంటే సాటర్డే సండే చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి కూడా చెప్తాను. ఇది పెద్దవాళ్ళు చేయొచ్చు, చిన్నపిల్లలు కూడా చేయొచ్చు అండి. వాళ్ళకి పాకెట్ మనీగా ఇస్తారు కదా, అది ఏదో కొంత ఖర్చు పెట్టుకున్న తర్వాత వీకెండ్లో ఏమన్నా మిగిలిందనుకోండి, దాన్ని హుండీలో వేసుకొని కూడా సేవ్ చేసి ఇలా చిన్న చిన్న వస్తువుల్ని కొనుక్కోవచ్చు. పెద్దవాళ్ళు అయితే ఎలా చేయాలి?
ఇది మా అమ్మాయి చేసిందండి, ఇలాంటి వీకెండ్ సేవింగ్స్ అనేది తను చేసిందనమాట. అది చెప్తాను ఎలా అని. మీరు ఎలా చేసుకోవాలంటే వీకెండ్లో సాటర్డే సండే రెండు రోజులు ఉంటుంది కదా, మీరు ఒక గోల్ ఫిక్స్ చేసుకోండి. ఎలా అయినా సరే వీక్లీ మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేయాలి వీకెండ్లో, సరేనా? వీకెండ్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మన దగ్గర ఉండాలి. ఇలా ఎవ్రీ వీక్ ఫైవ్ హండ్రెడ్ దాచిపెట్టినట్లయితే వన్ మంత్కి టూ థౌజండ్ రూపీస్ అయిద్దండి. ఇలా కంపల్సరీ మేము పక్కాగా టూ థౌజండ్ సేవ్ చేస్తాం అనుకున్న వాళ్ళు గోల్డ్ సేవింగ్ స్కీమ్లో జాయిన్ చేయండి. లేదు ముందు వెనక అయ్యిద్ది అనుకుంటే కనుక హుండీలో వేసుకోండి. గోల్డ్ సేవింగ్ స్కీమ్లో జాయిన్ చేశారనుకోండి, ఇప్పుడు మంత్లీ టూ థౌజండ్ అంటే లెవెన్ మంత్సే చిట్టు ఉంటుంది, ట్వంటీ టూ థౌజండ్. మన ఇది వచ్చి ట్వెల్వ్ మంత్స్ కదా, అప్పుడు మీ దగ్గర ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంటుంది. మీరు ట్వంటీ టూ థౌజండ్కి ఎంత కట్టారో అన్ని గ్రామ్స్కి మీకు గోల్డ్కి మేకింగ్ ఛార్జెస్ అవన్నీ ఉండవు కదా, తీసుకోవచ్చు. ఇంకా అటు ఇటు ఒక హాఫ్ గ్రాము వన్ గ్రామ్ అయ్యిందంటే మిగిలిన డబ్బులు ఇచ్చి దానికి మాత్రం మనం మేకింగ్ ఛార్జ్ కట్టి ఒక వస్తువుగా తీసుకోవచ్చు. అంటే త్రీ గ్రామ్స్ అంటే దగ్గర దగ్గర ఫోర్ గ్రామ్స్ ఇప్పుడు రేట్ని బట్టి. మరి మనం ఇప్పుడు జాయిన్ చేసి నెక్స్ట్ మంత్ ఎప్పుడో జాయిన్ చేసి వన్ ఇయర్ అయ్యేటప్పుడు గోల్డ్ రేట్ పెరిగిద్ది అంటున్నారండి. ఇయర్ ఎండింగ్ లోపు వన్ గ్రామ్ వచ్చి సెవెన్ థౌజండ్ రూపీస్ అయ్యిద్దని చెప్తున్నారు. ఎవరన్నా కొనుక్కోవాలంటే ఇప్పుడే కొనుక్కోండి, ఈ కాయిన్స్ గానో బిస్కెట్ గానో కొనుక్కోండి అని చెప్తున్నారు. అందుకని కొనిపెట్టుకోండి, ఇంకా పెరుగుతుందంట రేటు విపరీతంగా. అందువలన ఇప్పుడు వచ్చి సిక్స్ థౌజండ్ రూపీస్ లోపలే ఉంది కదా ఒక గ్రాము, దాన్ని బట్టి నేను చెప్తున్నాను. ట్వంటీ ఫోర్ థౌజండ్ అంటే మీకు ఫోర్ గ్రామ్స్ వస్తుంది, ఇంకొంచెం పడవచ్చు మనీ, సరేనా? ఇలా ఫోర్ గ్రామ్స్ అంటే మంచి వస్తువే వస్తుంది కదండి. పిల్లలకి చైన్ వస్తుంది, కాలేజీకి వెళ్ళే పిల్లలు, చిన్న పిల్లలకి మాత్రం చిన్న చిన్నవి చేయించకండి, వాళ్ళు ఇలా లాగారనుకోండి తెగిపోయిద్ది. పెద్ద పిల్లలు కాలేజీకి వెళ్ళే పిల్లలు, టెన్త్ ముగించిన పిల్లలకైతే ఫోర్ గ్రామ్స్లో మంచిగా వస్తుందండి చైను, అలాంటిది కొనవచ్చు. వాళ్ళు కాలేజీకి వెళ్ళేటప్పుడు విధ విధంగా పెట్టుకోవాలంటే రెండు మూడు రకాల కమ్మలు కొనవచ్చు. లేకపోతే మీరు కమ్మలు, రింగ్స్ ఇవన్నీ చిన్న చిన్న వస్తువులన్నీ మీరు కొనుక్కోవచ్చు. లేదంటారా ఒక టూ ఇయర్స్ దాచిపెట్టారంటే పాపడ బిల్ల ఇంకొంచెం ఎయిట్ గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. మీరు సేవ్ చేసేదాన్ని బట్టి ఉంది. వీకెండ్లో నేను ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాను. ఫైవ్ హండ్రెడ్ కుదరని వాళ్ళు మీ వలన ఎంత అయిద్దో అంత, మరీ తక్కువగా చేయకండి. దానికి ఏం గోల్డ్ వస్తుంది, టూ గ్రామ్స్ అలానే వస్తుంది. అలా కాకుండా సేవ్ చేస్తున్న ఎలా ఫైవ్ హండ్రెడ్ చేయాలని చేసుకోండి. ఇలా చేసినట్లయితే మనం ఫోర్ గ్రామ్స్ వరకు కొనుక్కోవచ్చండి. అలా చిన్న చిన్న వస్తువులన్నీ కొనిపెట్టుకున్నాం అనుకోండి, పెద్ద వస్తువులు వేరేలాగా ప్లాన్ చేసుకొని మనం తీసుకోవచ్చు. పెద్ద వస్తువులు ఎలా తీసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వడ్డానం కానీ పెద్ద పెద్ద హారాలు కానీ ఇవన్నీ ఎలా సేవ్ చేసుకోవాలని నేను చెప్తానండి.
వివరంగా చెప్తాను. ఇలా మీరు ప్లాన్ చేసుకోండి. ఇలా ప్లాన్ చేసుకోవాలంటే ఎలా మేము డబ్బులు సేవ్ చేయాలంటే నేను ఎలా చేస్తానో చెప్తానండి. నేను సాటర్డే వచ్చి నో స్పెండింగ్ డేగా ఎవ్రీ వీక్ చేస్తాను. సాటర్డే మాత్రం ఎలాంటి ఖర్చు పెట్టను బయటికి వెళ్ళి. ఆ రోజు నో స్పెండింగ్ డే. ఆ రోజు ఎంత ఖర్చు అయిద్దో అంత అమౌంట్ తీసి నేను సేవింగ్స్ చేసుకుంటా. వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి బయటకు వెళ్ళాల్సిన పని లేదు. ఆ ఒక్కరోజు బయటకు వెళ్ళి కొనకపోతే ఏం అవ్వదు కదా, అందుకని ఆ రోజు నేనేం కొనండి, ఆ మనీని వేసుకుంటాను. తర్వాత సండే వచ్చేసి చెప్పాను ఇంతకుముందే వీడియోస్లో చెప్పాను, ఇంటి ముందు ఫైవ్ హండ్రెడ్ అమ్మే ఫిష్ని టూ ఫిఫ్టీకే ఇస్తారు. మాకు చాలా రోజులుగా కొంటున్నాం, బేరం ఆడాలి. ఫైవ్ హండ్రెడ్ చెప్పాడని తీసివ్వకూడదు. పక్కన వాళ్ళందరూ ఫైవ్ హండ్రెడ్ అంతే అక్క, ఫైవ్ హండ్రెడ్ తక్కువే మనం అని గట్టిగా మాట్లాడగానే సరే ఎందుకని చెప్పి అలానే ఇచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎంతో బార్గెయిన్ చేసి ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీకి తీసుకుంటారండి. నేను మాత్రం లేదు ఫిక్స్డే, ఇంతకంటే ఇవ్వనని చెప్తాను. కొన్ని సమయాలు మేము వచ్చి అప్పుడు నాకు టూ ఫిఫ్టీ రూపీస్ మిగిలిద్ది. లేదు వద్దు అనుకుంటే నేను ఈ మధ్యకాలంలో చెప్పాను కదా, హోల్సేల్ అమ్ముతారు, హోల్సేల్గా తెచ్చి ఫిష్ మంచివి ఫ్రెష్గా ఉన్నవి తెస్తారు సండే, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను. కొన్ని వచ్చి హండ్రెడ్ రూపీస్కి దొరుకుతాయి, కొంచెం పెద్ద వచ్చేసి బాగా ఇంతంత వచ్చేసి టూ హండ్రెడ్ కూడా ఉండదు, ఇంకా తక్కువే ఉంటుంది. అలా తెచ్చుకుంటాము. చికెను హోల్సేల్ అన్నీ హోల్సేల్గానే తెచ్చుకోబట్టి మా నాకు మనీ మిగిలిద్దండి. ఈ వీక్ టూ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటే నాకు హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా అయిందనుకోండి, హండ్రెడే వేసుకోండి, మిగిలిన అమౌంట్ దొరికిద్ది. మటన్ పెద్దగా తినరు, ఎప్పుడన్నా తింటారు. అలా చూసి ఈ రెండు రోజులు సేవ్ చేసుకోవచ్చు మనీ చేసినట్లయితే. ఇంకొక విషయం వచ్చి ఎవ్రీ మండే కూడా నేను నో స్పెండింగ్ డే ఫాలో చేస్తాను. అప్పుడు మీరు ఏం తింటారండి ఏం కొనకుండా అంటే, ఏమంటే సండే చేస్తాం కదండి, అవన్నీ ఉంటాయి అన్నమాట. పెద్దగా తినము, కొంచెం కొంచెం తింటాను. నేనైతే ఒక్క పీస్ తప్పిస్తే పెద్దగా తిననండి, వెజ్ చేసుకొని తింటాను. ఇంకా కొంతమంది కొంచెం మందే కదా, నైట్లో పెద్దగా తినరు ఇక్కడ. ఇక్కడ ఉన్న వాళ్ళు నైట్లో తినరండి, ఎందుకంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయి, డైజెషన్ అవ్వదని ఒక్క పూట తింటారు. అందువల్ల కూర మిగిలిపోతుంది, అది మరుసటి రోజుకి రసం పెడతా ఉంటుంది. ఇంకేం చెయ్యొద్దమ్మా అంటారు ఇంట్లో వాళ్ళు, అదే చూసుకుందాము, టిఫిన్ తినేద్దాం నైట్కి, మధ్యాహ్నం మాత్రం ఇది తిందాం అంటారు మండే. అలా మండే ఏమి కొనమండి, దానివల్ల ఆ రోజు అమౌంట్ మిగిలిద్ది. ఇలా త్రీ డేస్ అమౌంట్ మిగిలిద్ది కదా, దీన్ని సేవ్ చేసుకోవచ్చు. మీరు ఇలా నన్ను ఫాలో చేయండి అని నేను చెప్పట్లా, నేను ఎలా చేస్తానని చెప్తున్నా. మీరు సాటర్డే నో స్పెండింగ్ డేగా చేసుకొని ఆ రోజు అమౌంట్ పెట్టుకోండి. ముందుగానే కూరగాయలు కొనుక్కుంటారుగా, కొని పెట్టుకోండి. ఈ రోజు బయటకు వెళ్ళకూడదని ఫిక్స్ అయితే ఆ రోజు మనకు ఒక అమౌంట్ దొరికిద్ది. సండే నేను చెప్పాను కదా, అలా మీ దగ్గరలో ఎక్కడ చీప్గా లభిస్తుందో నాన్ వెజ్ అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి, దానివల్ల మీకు ఒక అమౌంట్ మిగులుతుంది. ఇలా చేసినట్లయితే మనం సేవింగ్స్ అనేది చేయొచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రతిరోజు కొంత కొంత దాచిపెట్టి Weekend లో మొత్తంగా వేస్తూ ఉంటారు. అలా కూడా చేయొచ్చు. ఎలా అన్నా చేయండి. అయితే మీకు Weekend లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీ దగ్గర ఉండాలి. దానికంటే మేము ఎక్కువ చేయగలమంటే చేసుకోండి, అది మీ సామర్థ్యం. ఇలా చేసినట్లయితే మనకి ఇంత Gold వస్తుంది. ఇప్పుడు మా అమ్మాయి స్టోరీ చెబుతానండి. ఏమంటే తను కాలేజ్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు చాలా దూరం, టూ అవర్స్ పైనే పడుతుంది కాలేజ్కి వెళ్ళాలంటే. సిక్స్ ఫిఫ్టీన్కి బస్సు వస్తే ఎయిట్ థర్టీకి వెళ్తారు. అప్పుడు చూసుకోండి ఎంత డిస్టెన్స్, ట్రాఫిక్ ఉంటుంది దానివల్ల. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే మా హస్బెండ్ వచ్చి ప్రతిరోజు మనీ ఇచ్చేవాళ్ళండి తనకి. చాలా దూరం వెళ్తున్నామమ్మా పెట్టుకో అని. వద్దనేది లేదు పెట్టుకో అని ఇచ్చేవాళ్ళు. ఏమంటే సమ్టైమ్స్ బస్ తీసేవాళ్ళు కాదండి, ఒక్కోసారి సర్వీస్కి ఇచ్చేవాళ్ళు. ఎప్పుడన్నా, ప్రతిరోజు కాదు, మనం మనీ కట్టి ప్రతిరోజు అలా చేస్తూ ఊరుకోం కదా. అలానే ఒక్కోసారి ఫోర్ ఓ క్లాక్ క్లాసెస్ అయిపోయింది, త్రీ థర్టీకి అయిపోయింది అనుకోండి, బస్ తీసేది ఫైవ్ తర్వాత, అప్పుడు దాకా కూర్చోవాలని చెప్పేసి వీళ్ళు షేర్ ఆటో ఎక్కి వచ్చేసేవాళ్ళు. రెండు షేర్ ఆటోలు ఒక బస్సు మారాలి. అప్పుడు మనీ ఉండాలి కదా. అలానే ఎప్పుడన్నా జ్యూస్ తాగాలనిపిస్తే తాగుతారు పిల్లలు. తినేం చేసేదంటే భద్రంగా దాచిపెట్టుకునేది. ఏదో కొంత ఖర్చు పెట్టేది, అస్సలు ఖర్చు పెట్టకుండా దాచిపెట్టేది కాదు. ఇలా ఎప్పుడన్నా ఆటోలో వస్తే అట్లా షేర్ ఆటో తక్కువేనండి, ట్వంటీ రూపీస్ అవుతుంది అంతే. ఇంకా అప్పుడు ఏమైందంటే అలా దాచిపెట్టి Weekend లో తన దగ్గర ఎంత అమౌంట్ ఉందో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉండిలో వేసుకునేదండి. ఇలా వేసి దాచిపెట్టేది. మా దగ్గర చెప్పలే, సర్ప్రైజ్ అని చేద్దామని చెప్పలేదు. అలా దాచిపెట్టి దాచిపెట్టి ఫస్ట్ ఇయర్ అయిపోయేటప్పటికి తన ఇయర్ ఎండ్లో చూస్తే తన దగ్గర twenty four thousand rupees money save అయిందండి. అప్పుడు ఏం చేసిందంటే నాతో చెప్పలేదు. నాతో చెప్తే నేను బయలుదేరతా Gold షాప్కి. బయలుదేరి నేను వచ్చి పెద్దవి చూస్తాను, చిన్న చిన్న వద్దమ్మ తెగిపోతాయి, ఎటు కొంటే ఫ్యూచర్లో మ్యారేజ్ అప్పుడు యూజ్ అయ్యేలా కొనుక్కో, మధ్యలో మళ్ళీ మళ్ళీ కొనగలమా అని చెప్తానని చెప్పేసి నన్ను తీసుకెళ్ళాం. వాళ్ళ నాన్న దగ్గర చెప్తే ఆయన అన్నారు, సరే మన ఇద్దరం వెళ్దాం, అమ్మొద్దులే, వస్తే ఇది బాగాలే అది బాగాలేదని ఏది కొననివ్వదు, పెద్ద పెద్దవి చూస్తుంది, మన ఇద్దరం వెళ్దామని మేము ఇప్పుడే వస్తాం, ఇక్కడ దాకా షాపింగ్కి వెళ్తున్నాం, చూసేసి వస్తామని వెళ్ళారండి. నాకు ట్యూషన్ పిల్లలు ఉన్నారు, ఎంతసేపు అయినా రాలా, దగ్గర దగ్గర త్రీ అవర్స్ అవుతుంది, ఏంటా రాలేదని చూస్తే మళ్ళీ ఫోన్ చేస్తే తిడతారు, వస్తారులే అని చెప్పేసి గమ్మున వచ్చారు. వచ్చి కవర్ పట్టుకొని వచ్చారు. అప్పుడే నాకు డౌట్ వచ్చింది, వీళ్ళు ఏదో Gold షాపింగ్ చేస్తున్నారని. చూస్తే నిజంగానే Gold షాపింగే చేశారండి. ఖజానా మా ఇంటి పక్కనే ఉంది. అక్కడికి వెళ్తే ఏం కొనిందంటే చెంపస్వరాలు కొనిందండి. ట్వంటీ ఫోర్ థౌజండే అప్పుడు వచ్చి ఒక సెవరన్ అంటే ఎయిట్ గ్రామ్స్ కదా, ఒక సెవరన్ వచ్చి అప్పుడు ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉందన్నమాట. ఇంకా తినేం చేసింది, చిట్టు కట్టలేదు కదా, మేకింగ్ ఛార్జెస్ అవన్నీ వెయ్యాలి కదా మనీ. దానికి వాళ్ళ నాన్న చెప్పారు, పైన అయితే నేను ఇస్తాలేరా అమ్మ, మంచి పని బాగా దాచిపెట్టుకున్నామని సంతోషపడ్డారు. పిల్లలు అలా దాచిపెట్టుకొని ఏమైనా కొనుక్కునేటప్పుడు పేరెంట్స్ సంతోషంగా ఉంటుంది. కానీ ఇంకా వెళ్ళారు. వెళ్తే అక్కడ మోడల్స్ ఏం బాగాలేదంటండి, డిజైన్సే లేవంట ఖజానాలో. ఇంకొంచెం దూరంలో జిఆర్టీ ఉంది, ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్లో. ఇంకా అక్కడికి వెళ్ళారనమాట. వెళ్తే తనకి చెంపస్వరాల మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తూ ఉంది. చాలా రోజులుగా చెంపస్వరాలు చెంపస్వరాలు అంటూ ఉంది. ఇంక వెళ్ళి అక్కడ చూస్తే అక్కడ కూడా పెద్ద పెద్దవి లేవంటండి. కొంచెం పెద్దవి ఉంటే మనీ వేసి మా హస్బెండ్ కొంచెం తీద్దామని చూశారు, లేవే అంట, అన్నీ చిన్న చిన్నవిగానే ఉందంట. సరేలే అని చెప్పి ఎయిట్ సరిగ్గా గుర్తులేదండి, ఒక ఫైవ్ ఇయర్స్ పైనే అవుతుంది కదా, అందుకని ఎయిట్కు పైనే ఉంటుంది అనుకుంటాను, ఎయిట్ నుంచి టెన్ లోపల ఉంటుందండి. ఇంకా చెంపస్వరాలు తీసుకొని వచ్చి చూపించింది అనమాట. చూడగానే సంతోషం వేసింది. తర్వాత ఎందుకమ్మా ఇంత చిన్నది తెచ్చుకున్నావు, ఇంకో రో ఉన్నట్లు తెచ్చుకోకూడదు, ఇప్పుడు జిమ్కాస్లా చిన్న చిన్నవి తొంగుతున్నాయి కదా అలాంటివి తెచ్చుకోకూడదు అంటే, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్తావమ్మా, అందుకే నేను తీసుకెళ్ళా. లేవు, మేము తిరిగి చూసాం, ఇంకో షాప్ లలితా జ్యువెలరీ పక్కనే ఉంది, అక్కడ కూడా ఎక్కడా లేవు, ఇంకా జిఆర్టీలోనే ఉంది తెచ్చుకుందామని చెప్పింది. అంతవరకు సంతోషం అండి. ఇప్పుడు ఏమంటే తీసి మీకు చూపిద్దామంటే మొన్న తెచ్చినప్పుడు ఇక్కడ పెట్టేసింది, పెట్టుకోలేదండి. ఈ బాక్స్ మాత్రం మిస్ అయింది, వెతుకుతే ఎక్కడా దొరకలా. తర్వాత చూస్తే ఉంది, డైనింగ్ టేబుల్ క్రింద ఉందన్నమాట. చూపిస్తాను, ఎందుకంటే మీకు ఒక ఐడియా వచ్చింది కదా, మీరు ఇప్పుడు మనం కూడా చేయించుకుందాం అనుకుంటారు కదా, అందుకని చూపిస్తేనే కదా వచ్చింది, అందుకని చూపిస్తున్నా. ఇంతవరకు తను పెట్టనే లేదండి, ఏది పెట్టదు, కొన్నవన్నీ అలానే దాచిపెట్టుకుంటుంది. దాచిపెట్టుకొని ఇప్పుడే పెట్టుకుంటే ఏముంటుంది, అందరు చూసేస్తారు. మ్యారేజ్ అప్పుడు పెట్టుకుంటారు, అప్పుడు కొత్తగా ఉంటుంది కదా, అప్పుడు అందరు చూస్తారని చెప్పేసి అలా పెట్టుకుంది. ఇదండి ఎయిట్ గ్రామ్స్ పైనే ఉంటుంది, టెన్ గ్రామ్స్ లోపు ఉంటుందండి. చిన్నదిగా ఉంది కదా చూడండి, కనిపిస్తుందండి ఇదనమాట. ఇవి తెచ్చుకుంది. సరే, తను మనీ సేవ్ చేసి తెచ్చుకుంది, అంతటితో మనం హ్యాపీగా ఏం చెప్పకూడదు, చెప్తే పిల్లలు బాధపడతారు కదండి. చి మనం చేసినా కూడా ఏమీ మనల్ని పొగడడం లేదు, ఇంకా ఏదో ఒకటి అంటున్నారని వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయిద్ది. ఇలా అనమాట. కనిపిస్తుందండి. ఇది సింపుల్గా ఉంది, ఇలా చేసుకుంది. దీనివలన ఒక టెన్ గ్రామ్స్ వరకు మనకు లభించింది కదా. అది చేయకుండా ఇష్టానికి మనీ వేస్ట్ చేస్తూ ఖర్చు పెడుతున్నట్లయితే ఇది వచ్చేది కాదు. ఇప్పుడు ఏదో ఒక వస్తువు వచ్చింది కదా, ఇదిగోండి జిఆర్టీ. చాలా రోజులు అయింది కదా, బిల్లు ఉంది, అన్నీ దాచిపెడతానండి, ఒక బ్యాగ్లో వేసి పెడతాను. ఎందుకంటే ఇన్ కేస్ మనం ఎప్పుడన్నా ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే బిల్లు అడుగుతారు కదా, అందుకని ఇలా తీసుకుందనమాట. మేకింగ్ ఛార్జెస్ వాళ్ళ నాన్న వేశారు. ట్వంటీ ఫోర్ థౌజండ్కి ఇది వచ్చిందనమాట. ఇలా ఒక వస్తువు వచ్చింది, అందుకే చెప్తున్నా. మాటిలు కూడా తీసుకోవచ్చు మనం, ఏదైనా తీసుకోవచ్చు, చిన్న చిన్న వస్తువులు. ఇలా మీరు కూడా ప్లాన్ చేసుకొని తప్పకుండా సేవ్ చేసుకోండి. ఏమొస్తుంది, ఇందులో ఏముంది, అందులో ఏముంది అని అనుకోకుండా మనకు స్టార్టింగ్లో చిన్న అమౌంట్గా ఉంటుంది. ఇలా వన్ ఇయర్ సేవ్ చేసాం అనుకోండి, అదొక పెద్ద అమౌంట్గా అయ్యిద్ది. ఇప్పుడు దీనికి ఎయిట్ గ్రామ్స్ పైనే వచ్చింది కదా, మీకు ఫోర్ గ్రామ్స్ కంపల్సరీ వచ్చింది. ఇంకొంచెం అటు ఇటు అయితే కొంచెం వేసుకొని కొనుక్కోండి, ఒక వస్తువు వస్తుంది కదా. అదే మీకు చెప్దామని చేశానండి వీడియో. ఇప్పుడేమంటే ఇది చిన్నదిగా ఉంది, చిన్నపిల్లలకైతే బాగుంటుంది, మ్యారేజ్ అప్పుడు పెట్టడానికి బాగోదు. సరే దీనికి ఇంకొక రో కింద అదే జుమ్కాస్ ఉండేలాగా అది యాడ్ చేద్దాము అని చెప్పేసి అడిగితే, మాది ఒక జ్యువెలరీ షాప్ ఉంది కదా మార్వాడీలో, వెళ్తే కుదరదక్క దీన్ని అసలు జాయిన్ చేయలేము అనేసారు. మలబార్లు అడిగితే వాళ్ళు కూడా కుదరదండి జాయిన్ చేయలేము అంటున్నారు. ఇంకా సరే అప్పుడు తను సేవింగ్స్ గుర్తుగా కొనుక్కుంది కదా, దీన్ని ఎక్స్చేంజ్ చేయటం నాకు ఇష్టం లేదు, ఇలానే పెట్టుకోమ్మ, చిన్న చిన్న ఫంక్షన్స్ పెట్టుకోవచ్చు, అప్పుడు చూద్దాం మనీ ఉంటే కనుక కొందాము, లేకపోతే ఒక్క రోజుకు ఫ్యాన్సీది ఏదన్నా కొని పెట్టుకో అని చెప్పాను. ఇంకా మరి ఏం చేస్తామండి, దీన్ని ఎక్స్చేంజ్ చేయలేము కదా. తను ఫస్ట్ ఫస్ట్ సేవింగ్స్తో ఇలా కొనుక్కుంది జాగ్రత్త చేసి, దాన్ని చెడగొట్టడం ఇష్టం లేదు. ఏ వస్తువు అయినా చేయిస్తే చెడగొట్టకండి, ఇచ్చి మళ్ళీ ఇంకోటి కొనుక్కుందాం ఇంకోటి కొనుక్కుందాం అంటే మనకు మనీ బోల్డ్ అంత వేస్ట్ అవుతుంది అనమాట. ఉంచుకోండి, ఫ్యూచర్లో మళ్ళీ అది న్యూ మోడల్గా వస్తుంది. ఇప్పుడు పాతది అయిపోయినాయి అన్నీ కొన్ని రోజులకి కొత్త మోడళ్ళు అవుతాయి. అందుకని ఏ వస్తువుని మీరు పాతవి అయిపోయిందని ఎక్స్చేంజ్ చేయకండి, కొనేటప్పుడే చూసి జాగ్రత్తగా కొనుక్కోండి. ఇలా మీరు కూడా మనీ సేవ్ చేయండి, మీ పిల్లలకు కూడా చెప్పండి. చిన్నప్పటి నుంచే చెప్పడం వల్ల వాళ్ళకి సేవింగ్స్ అంటే ఏంటి, చేస్తే మనకి ఏదో ఒకటి దొరికిద్దని చేస్తూ ఉన్నారు కదా, ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలా మీరు కూడా చిన్నప్పటి నుంచే చెప్తూ అమ్మ ఈ వస్తువు కొనుక్కోవచ్చు ఆ వస్తువు కొనుక్కోవచ్చు అలా చెప్పి వాళ్ళ చేత చేయండి, మీరు చేయండి, అన్నీ కలిపితే కూడా ఒక మంచి వస్తువు వస్తుంది. ఇదే ఈరోజు వీడియో అండి. ట్యూస్డే ఒక మంచి వీడియో వస్తుంది చూడండి, అందరికి యూస్ఫుల్గా ఉంటుంది. వడ్డానం అందరు వాళ్ళ చేయించుకోలేరు, ఇంతకుముందు కూడా వడ్డానం గురించి పెట్టాను, అది వేరే ఇది వేరే వీడియో అండి. ఇంకా పెద్ద వస్తువులు ఎలా చేయించుకోవచ్చు, ఎలా ప్లాన్ చేసుకోవచ్చు ఇవన్నీ చెప్తాను చూడండి. నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.